డి ఆర్ డబ్ల్యు కళాశాలలో ఘనంగా వినాయక చవితి వేడుకలు. తిరుపతి జిల్లా గూడూరు వినాయక చవితి పండుగను పురస్కరించుకొని స్థానిక డి ఆర్ డబ్ల్యు కళాశాలలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. మూడు అడుగులు ఎత్తు ఉన్న పర్యావరణ హితమైన మట్టి వినాయక ప్రతిమ ఏర్పాటు చేశారు. కళాశాల ప్రె vice president doctor Janardhan Reddy, principal Hanumantharao విద్యార్థినులతో కలిసి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గణనాథుని ఆశీస్సులతో విద్యార్థినులు మంచి మార్కులు సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, కళాశాల ప్రతిష్టను పెంపొందించాలని డాక్టర్ జనార్దన్ రెడ్డి ఆకాంక్షించారు. వినాయక వ్రత కథ అనంతరం విద్యార్థులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సాయంత్రం ఉట్టి మహోత్సవం, గురువారం నాడు లడ్డు వేలం అనంతరం నిమజ్జనం కార్యక్రమం ఉంటుందని కళాశాల ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేశారు.
నమః, హవ్యాయ నమః, ఊషాయ నమః, దక్షాయ నమః, అధ్యక్షాయ నమః, ద్విజప్రియాయ నమః, అగ్నిగర్భస్థే నమః, ఇంద్రశ్రీ. ఓం అకాలమృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పాదోదకం పావనం శుభం. సకల కార్య అనుకూల మనోవాంఛ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష హేరంభాయ నమః, కందపురజాయ నమః, కుమారగురవే నమః. అస్తా నక్షత్రజాతస్య శ్రీ సిద్ధి వినా పరాశర గోత్రభవస్య అస్తా నక్షత్రజాతస్య సిద్ధి వినాయక స్వామి జన్మదిన ముహూర్తకాలేన సకల కార్య అనుకూల సిద్ధ్యర్థేన ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య అభివృద్ధ్యర్థేన మహాగణాధిపతి పూజాం సమర్పయామి. వనస్పతి దివి నానాగంధి అన్నమయం రాత్రి పూర్ణం దదాతి మతవ్యో దానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదేవమానాయ ఆదాయం నివేద్యం స్వరాజ్యం పారమే మహాగణాధిపతి నమః. ఓం అకల్మషాయ నమః. ఓం స్వయం సిద్ధాయ నమః. ఓం సిద్ధార్థపదాంబుజాయ నమః. నైవేద్యం వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. స్కందపూర్వజాయ నమః. శుద్ధాయ నమః. బుద్ధిప్రియాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం బ్రహ్మధారణే నమః. ఓం గజాననాయ నమః. ఓం దయముద్రాయ మహాగణాధిపతి జాగ్రత్తల కదలికలు నారికేలు నివేదన గురువులు ఉండ్రాలు ఉద్యోగులు సమర్పయామి మనోవాంఛ సిద్ధతేన ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. ఓం రమణాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. హస్తప్రక్షాళన పాదప్రక్షాళన సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. కదలికల నారికేలు గురువులు ఉండ్రాలు నివేదన ఫల నివేదనం సమర్పయామి. ప్రాణాయ నమః, వ్యానాయ నమః, సమానాయ నమః, ఉదానాయ బ్రహ్మణే నమః. ఓం
కొద్దిగా.
ఓం మహాగణాధిపతయే నమః. అధ్యాయామి ఆవాహయామి ఆసనం తెచ్చుకుంటున్నారు. అన్ని పెట్టచ్చు.
రే మీరు ఎవరో మాలలు వేయాలన్నారా?
మా ఏడో పత్రిక వేసుకున్న వాళ్ళు అందరూ వచ్చేసిండు, అది పెట్టేద్దాం.
ఎవరు మాలలు వేయాలన్న వాళ్ళు రెండో పూజారి వద్దక దగ్గర ఇవ్వండి.
మీరు తెచ్చే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.